జయమ్మ గారు, మీకు ఏదైనా కష్టం ఉందా అని అడిగి నాయకుడు ఎవరైనా ఉన్నారా చెప్పండి? ఎవరు లేరు. కానీ ఇవాళ మనం చూస్తున్నాం ప్రతిదీ కూడా మోసం, దగ. లేనివాడు ఇంకా లేనివాడు అవుతున్నాడు, ఉన్నవాడు ఇంకా ఉన్నవాడు అవుతున్నాడు. ఇదే రాయలసీమలో వలసలు, పనులు లేక పొట్టకూటి కోసం వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు. సో ఇటువంటి స్థితిగతులు మారాలంటారా వద్దంటారా? వ్యవస్థ ఒక్క రోజులో మారదు, మారేది కాదు, కానీ ప్రయత్నం అయితే మనం చెయ్యాలి. ఎక్కడో రాయదుర్గంలో ఉన్నటువంటి ఒక అబ్బాయికి మన బిడ్డనిచ్చి పెళ్లి చేస్తాం. అబ్బాయి మంచోడు అనుకునే చేస్తాం తప్ప అబ్బాయి మంచోడు కాదనుకుని ముందుగా మనం అనుకుని భయపడి చెయ్యం కదా. తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఆ అబ్బాయి ఎలా ఉంటాడు, అమ్మాయిని బాగా చూసుకుంటాడా, రాచి రంపాలు పెడతాడా అనేది పెళ్ళైన తర్వాత కాలం నిర్ణయించాలి. అలాగని చెప్పి మనం పెళ్లి చేయకుండా ఉన్నాం కదా మన బిడ్డకి. పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేయాలా, వీడు చదువుతాడో చదవడో అనే ఒక అనుమానంతో అసలు ఆ తండ్రి పిల్లవాడిని స్కూల్లో జాయిన్ చేయకపోతే భవిష్యత్తు ప్రశ్నార్థకమే కదా. ఇది కూడా అంతే. janasena అనే పార్టీ మన యొక్క జీవన స్థితిగతులను మార్చడానికి వచ్చినటువంటి పార్టీ. అటువంటి పార్టీని ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలి. ఏమండి, ఇంకొకటి janasena party ముఖ్యంగా ఒక రెండు మంచి పథకాలు పెట్టింది. ఆ రెండు మంచి పథకాలు ఏంటంటే ఇప్పటి వరకు మనం చూస్తున్నాం. ఇంకోటి, ఇది pawan kalyan గారు ఎటువంటి అధికారులు లేకుండా చేసేటువంటి మంచి పనులు, ఎటువంటి అధికారులు లేకుండా చేసేటువంటి మంచి పనులు. ఇదే వ్యక్తికి మనం డైరెక్ట్ గా అధికారం ఇస్తే ఇంకెంత మంచి జరుగుతుందో మీరు ఆలోచించండి. ముఖ్యంగా ఆయన పెట్టిన రెండు పథకాలు ఏంటంటే, మనం ప్రతి నెల కూడా స్టోర్ బియ్యం తెచ్చుకుంటాం, అవునా? ప్రతి నెల స్టోర్ బియ్యం తెచ్చుకుంటాం. ఇంకా అధికారం pawan kalyan గారు అధికారంలోకి వస్తే స్టోర్ బియ్యం తెచ్చుకోవాల్సిన అవసరమే ఉండదు. మీరు అడగచ్చు, స్టోర్ బియ్యం తెచ్చుకోకపోతే మనకి పొట్టకి బియ్యం ఎలాగని చెప్పి. pawan kalyan గారు అధికారంలోకి వస్తే ప్రతి నెల 3000 రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లోకి వేస్తారు నగదు బదిలీ. దానివల్ల మనకు ఉపయోగం ఏంటి? మనకు కావాల్సిన నాణ్యమైన సరుకులు ఇలా పచేరీ కొట్టుకెళ్ళి మనమే తెచ్చుకోవచ్చు, అవుంటారు కదంటారా? వాళ్ళు ఇచ్చే ముక్కు పైన బియ్యం తెచ్చుకోకర్లేదు, కుత్తి పైన పప్పులు తెచ్చుకోకర్లేదు, పాడైపోయిన చింతపండు తెచ్చుకోకర్లేదు. మన సంక్రాంతికి మన అధికార పక్షం ఇచ్చినటువంటి బెల్లం ఎలా ఉందో మనం చూసాం, బూజు పట్టిపోయిన బెల్లం. అదే బూజు పట్టిపోయిన బెల్లం ఈ పెద్ద ఆయన ఈ షాప్ నుంచి ఇస్తే మనం తీసుకుంటామో చెప్పండి? తీసుకోం కదా. అదే విధంగా జయం గారు మీరు చెప్పండి, ప్రతి సంవత్సరం మీ ఇంట్లో ఎన్ని గ్యాస్ బండ్లు పడతాయి? సరాసరిగా సుమారుగా ఒక 5-6 సిలిండర్లు ఈజీగా పడతాయి ప్రతి ఇంటికి కూడా. ఈ 5-6 సిలిండర్లు కూడా janasena ప్రభుత్వం అధికారంలోకి వస్తే డైరెక్ట్ గా మనకి ఉచితంగా సరఫరా చేస్తుంది ప్రభుత్వం. ఈవేళ 1050 రూపాయల సిలిండర్ అవునా కదా? ఇదే 1050 రూపాయలు 5-6 సిలిండర్లు అంటే 5-6 వేల రూపాయలు. ఈ 5-6 వేల రూపాయలు అంటే ఒక 6 నెలల పిల్లవాడు స్కూల్ చదువుపోతుంది మనం, అవునంటారు కదండి? సో ఇవన్నీ మీరు ఒక్కసారి ఆలోచించి మన కోసం నిజాయితీగా పనిచేసే నాయకుడు ఎవరనేది మీరు ఆలోచించి ఖచ్చితంగా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి.
సో మేము చెప్పేది ఏంటంటే janasena అనే ప్రభుత్వం యొక్క గుర్తు, janasena party యొక్క గుర్తు గాజు గ్లాస్ గుర్తు. మీ అందరికీ తెలుసు గాజు గ్లాస్ గుర్తు అంటే పొద్దున్న లేస్తే మనం ఏదన్నా టీ తాగడానికి వెళ్తాం, టీ తాగితే గాజు గ్లాస్ వేసిస్తారు. ఈ గాజు గ్లాస్ గుర్తుకి ప్రతి ఒక్కరూ ఓటేస్తారని బలంగా కోరుకుంటూ మీ అందరూ కూడా ఒక్కసారి జై janasena, జై janasena, జై janasena, జై janasena, ఖచ్చితంగా చేయండి అందరికీ పాంప్లెట్.
జై janasena, జై janasena, జై janasena.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.